హాయ్ అండి, welcome to L R collection. ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియోని అయితే ఎండింగ్ వరకు చూడండి. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తున్నారు, అర్థం కావట్లేదు మీకు. మరీ మరీ వాట్సాప్లో మళ్ళీ అడుగుతున్నారు. ఓకేనా? స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అర్థమవుతుంది. అండ్ కలర్స్ కూడా కొన్ని వీడియోలో క్లారిటీ కలర్స్ అయితే పడవండి. మీరు నేను చెప్పేది మాత్రం వింటే మీకు క్లారిటీ వస్తుంది శారీ ఏం కలర్ అనేది. కొన్ని కలర్స్ మాత్రం సరిగా పడట్లేదు. ఈరోజు వచ్చేసి డోలా సిల్క్ అండి, లేస్ మోడల్లో ఉంది, హైలైట్ ఉంది శారీ అయితే, మంచి డిజైన్ అండి. అండ్ లేస్ అయితే చాలా బాగుందండి, లేస్ అయితే మంచి క్వాలిటీ అండి. లేస్ క్వాలిటీ కూడా అంత బాగుంది. కట్ వర్క్ మోడల్లో తక్కువ ప్రైస్లోనే మనకు గ్రాండ్ లుక్ అయితే వస్తుంది వస్తుందండి. ఫంక్షన్ వేర్ ఫంక్షన్స్కి వేర్ చేయొచ్చు శారీ అయితే, అంత బాగుంది. అండ్ కలంకారీ డిజైన్ వస్తుంది మనకు బ్లౌజ్ కూడా. లేస్ కూడా ఎక్కడ తక్కువ లేదండి, ఇక్కడ దాకా వస్తుంది. అండ్ నేను పళ్ళు కూడా చిన్నగా తీయలేను చూడండి, పెద్ద లేస్ వచ్చింది, చాలా బాగుంది. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే హైలైట్ ఉంది శారీది. నాకైతే ఫుల్ నచ్చిందండి. సింగిల్ కలరు, యూనిఫామ్ కలర్ అండి. ఇందులో కలర్స్ ఏం లేవు. మనకు చెప్పాలంటే ఇవే హైలైట్ కలర్. పర్పుల్కి with mustard yellow highlight colour అండి, ఫుల్ హైలైట్ అయిన కలర్ ఇది. ఇలా వస్తుంది. ఎంత బాగుందంటే డిజైన్ కూడా చాలా లుక్ ఉంది. మీకు ఏ శారీ నచ్చినా నేను చూపించే కలెక్షన్లో ఇదే వాట్సాప్ నెంబర్ అండి, eight one six nine zero four zero two five zero. ఇదే నెంబర్కి పేమెంట్ కూడా ఉంటుందండి. ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇలా వస్తుంది డిజైన్ అయితే. ఇలా జరీ బార్డర్ ఉంది కానీ జరీ కంటే ఎక్కువ లుక్ మాత్రం మనకి లేస్కి ఇస్తుందండి. ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి కదా ఇప్పుడు లేస్ శారీస్ అయితే. డిజైన్ కూడా చాలా బాగుంది. మనకు మధ్యలో ప్లెయిన్ వచ్చి శారీ మంచి క్లాసిక్ డిజైన్ అండి, సూపర్ హిట్ ఉంది. నాకైతే చాలా నచ్చింది డిజైన్ అయితే. మనకు పై బార్డర్ కింది బార్డర్ సేమ్ వస్తుంది, ఇలా వస్తుంది లుక్ వైజ్. ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా నీట్గా ఉందండి. లేస్ కూడా మనకు శారీ అనేది కట్ చేయలేరు, ఇలా శారీ మించే లేసు స్టిచ్చింగ్ చేశారు. నీట్గా ఉంది లేసు కుట్టడం కూడా చాలా నీట్గా కుట్టారు శారీది. ఇలా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది, కలంకారీ డిజైన్. ఇలా బార్డర్ పైన కూడా మనకి ఇలా ఎలిఫెంట్ డిజైన్, కింద పైన సేమ్ వస్తుంది మనకు బార్డర్లో. ప్రింట్ అనేది లేదండి, జరీనే ఇలా వస్తుంది. మనకి చాలా పెద్దగా ఇచ్చారండి, ఇక్కడ సైడ్ నుంచి వస్తుందండి బార్డర్ అయితే, లేస్ అయితే.
ఇలా వస్తుంది. లుక్ వైజ్ అయితే హైలైట్ ఉంది. ఫెస్టివల్కి తగ్గట్టుగా ఉన్నాయండి శారీస్ అయితే. ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి, కలంకారీ ఇచ్చారు. పెన్సిల్ కలంకారీ డిజైన్ వస్తుంది బ్లౌజ్లో. సూపర్ ఉంది. ఇలా అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే డోలా సిల్క్ అండి. మనకు డోలాలోనే ఎక్కువ లేసులు అయితే వేస్తున్నారు శారీస్కి. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ డిజైన్ వచ్చి ఇలా వస్తుంది. సింగిల్ పళ్ళుకు కూడా చాలా బాగుంది. మనకి హ్యాండ్స్కి అయితే బార్డర్ ఇచ్చారు. మనకు బ్లౌజ్ మొత్తానికి వచ్చిందండి లేస్ అయితే, చాలా బాగుంది. ఇలా మంచి కలంకారీ డిజైన్ ఉంది. మస్టర్డ్ ఎల్లో అండి border colour, blouse colour mustard yellow, same ఇదే కాంబినేషన్ అండి. బ్లౌజ్ కాంబినేషన్ అయితే డిజైన్ మాత్రం ఇలా వస్తుంది. సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. సూపర్ ఉంది. సింగిల్ కలర్ అండి, ఇందులో కలర్స్ ఏమీ లేవు. యూనిఫామ్ కలర్స్ ఇవైతే. నైన్ నైన్ హండ్రెడ్ అండి, all over India free shipping. Single colour చాలా బాగుంది. డోలా ఫ్యాబ్రిక్ సాఫ్ట్గా ఉంటుంది, మనకి ఏమాత్రం లేవదండి శారీ అయితే. నేను వేర్ చేశాను కదా, మీకు అర్థం అవ్వడం కోసమే నేను శారీ కట్టి చూపిస్తున్నాను. ఓకేనా? Nine hundred free shipping. మనకు జార్జెట్ శారీ యూజ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి, సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ సిక్స్ ఫిఫ్టీలో కొన్ని శారీస్ ఉన్నాయండి. Pure georgette sari, navy blue with pink, super ఉందండి ఇది కూడా. మనకు బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది కాబట్టి హైలైట్ ఉంటుంది. సాఫ్ట్గా జర్నీస్కి అలా అయితే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. పళ్ళు కూడా చూడండి, మంచి కలంకారీ డిజైన్ ఇచ్చారు పళ్ళులో. హైలైట్ ఉందండి శారీ అయితే. ఓకేనా? ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. పై బార్డర్ కింది బార్డర్ సేమ్ వస్తుందండి. గోల్డెన్ అండి, గోల్డెన్ ఇలా సిల్వర్లో కొంచెం ఉంటుంది కానీ ఎక్కువ గోల్డెన్ షేడ్ ఉంటుందండి బార్డర్ అయితే. ఇలా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది, చాలా బాగుంది. Navy blue with pink. మనకి ఏదైనా ఫంక్షన్ అయిపోయిన తర్వాత వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ చిన్న చిన్నగా మనకి ఫంక్షన్స్కి పండుగలకు కూడా యూజ్ అయిద్దండి శారీ అయితే.
మంచి బార్డర్లో ఇలా షిమ్మర్ లైన్ కూడా ఉందండి, మీకు అర్థం కావట్లేదేమో వీడియోలో. మంచి షైనింగ్ ఉంది. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది, పింక్ కలర్ అండి. మీకు కొంచెం రెడ్గా కనపడుతుంది కానీ కాదు అండి, పింక్. అందుకే కొంచెం వినండి, స్కిప్ చేయకుండా వినండి. సిక్స్ ఫిఫ్టీ అండి, all over India free shipping ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. పింక్కి విత్ రామా గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్ అయితే, హైలైట్ ఉంది. పింక్ విత్ రామా గ్రీన్. మీకు ఏ కలర్ నచ్చినా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మెరూన్ కలర్ అండి, సూపర్ ఉంది. మెరూన్కి విత్ గ్రీన్ వస్తుంది, బాటిల్ గ్రీన్, చాలా బాగుంది. మనకు బ్లౌజులు మాత్రం అన్ని బార్డర్ కలర్లోనే ఉంటాయి. నెక్స్ట్ రామా గ్రీన్ అండి, రామా గ్రీన్కి పింక్ వస్తుంది బార్డరు. కొంచెం బ్లూలో కనపడుతుంది కానీ Rama green. Six fifty. Dark jamun colour అండి, జామున్ కలర్కి రామా గ్రీన్ వస్తుంది బార్డర్ అయితే. Six fifty all over India free shipping. ఇందులో ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ డిజైన్ సెవెన్ ఫిఫ్టీలో మనకు కొన్ని శారీస్ ఉన్నాయి. చాలా బాగుందండి. మరూన్ కలర్ అండి, మరూన్కి విత్ గ్రీన్ వస్తుంది. బయట కొంచెం డార్క్ ఉంటుందండి, కొంచెం ఇలా రెడ్ మెరూన్ లాగా కనపడుతుంది. మెరూన్ కలర్ అండి, డార్క్ మెరూనే అండ్ గ్రీన్ వస్తుంది బార్డర్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. మంచి రోజ్ ఫ్లవర్ అండి, రోజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మంచి జరీ బార్డర్ అండి. ఆల్ ఓవర్ ఇలా జరీ లైన్స్ ఉంటాయి శారీలో, ఇలా ఉంటుంది. కింది బార్డర్ కొంచెం పెద్దగా ఉంటుంది. ఓకేనా. మనకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది, హైలైట్ ఉంటుందండి. బ్లౌజ్ మనకి ఇలా వచ్చింది, మంచి జరీ లైన్స్ అండి. ప్రింట్ అనేది ఎక్కడా లేదు ఈ శారీలో కూడా. నేను ప్రింట్ శారీస్ తక్కువ అండి తీసుకురావడం. ఇవైతే మనం తర్వాత ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా ఇలాగే ఉంటుంది.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. చాలా బాగుందండి లుక్ వైజ్ అయితే. సెవెన్ ఫిఫ్టీ అండి, all over India free shipping. ఇందులో ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ ఇలా మనకు పౌచ్ ప్యాకింగ్ వస్తుందండి. చాలా బాగుంది. ఇలా పట్టుకొని వెళ్ళొచ్చు, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి విత్ మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది. హైలైట్గా ఉంది శారీ అయితే. ఓకేనా? సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇలా ఉంటుంది. నెక్స్ట్ మనకు ఫైవ్ ఫిఫ్టీలో కొన్ని శారీస్ ఉన్నాయండి. సనా సిల్క్ అండి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఈ శారీస్ కూడా తక్కువలో గ్రాండ్ లుక్ అయితే వస్తాయండి. మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. మంచి పెసర గ్రీన్ అండి, సూపర్ ఉంది. ఫ్లోరల్ డిజైన్ మంచి, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ ట్రెండ్ అయ్యాయి ఈ శారీస్ అయితే. మనకి ఇలా బార్డర్ అయితే ప్లెయిన్లో ఇలా వస్తుంది. ఇలా జిగ్జాగ్ కొంచెం డిజైన్ లాగా కనపడుతుంది. సేమ్ కలర్ అయితే వస్తుందండి వీడియోలో మీకు. ఇలా వస్తుంది మనకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. హైలైట్ ఉంటుందండి. పళ్ళు కూడా సూపర్ ఇచ్చారండి, కలంకారీ పళ్ళు ఇలా వస్తుంది. సూపర్ ఉందండి. కాంబినేషన్ బాగుంటే మనకి ఎలాంటి శారీ అయినా గ్రాండ్గా లుక్ ఇస్తుందండి. తక్కువ రేంజ్లో అయినా గ్రాండ్ లుక్ అయితే వస్తుంది శారీ. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చి ఇలా వైన్ కలర్ అండి. బార్డర్ అండ్ బ్లౌజ్ వైన్ కలర్లో ఉంటుంది. ఇలా వస్తుంది. సూపర్ ఉందండి, చాలా లుక్ ఇస్తుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి. సనా సిల్క్లోనే మనకు బ్లాక్ కలరు. ఇలా ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ వస్తుంది. బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ అండి. సూపర్ ఉందండి సనా సిల్క్ ఫ్యాబ్రిక్, సాఫ్ట్. ఇది ఇదైతే ఎలా ఉందో అలాగే ఉంటుంది వేర్ చేసిన తర్వాత ఫ్యాబ్రిక్ అయితే. ఈ రెండింటిది ఫ్యాబ్రిక్ అంతే అండి, సేమ్ వస్తుంది. మెయిన్ ఏంటంటే ఈ శారీకి లేస్ వేసారు. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్ అయితే. గోల్డెన్ కలర్ జరీ బార్డర్ అండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. రెడ్ కలర్ అండి. బ్లాక్ రెడ్ అయితే ఇక మనకు హైలైట్ కలర్ అయితే. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. కింది బార్డర్ వచ్చి ఇలా పెద్దగా ఉంటుంది, పై బార్డర్ ఇలా ఉంటుంది.
చాలా బాగుందండి. మీకు శారీస్ కూడా ఎక్కడ లెంత్లోనైనా ఎలాగైనా మీకు తక్కువ రాదండి. శారీ ఎంత ఉండాలో అంత పర్ఫెక్ట్గా వస్తుంది. శారీ మాత్రం చిన్నగా అనేది ఏమీ ఉండదు. మీకు అనుమానం అయితే లేదండి. ఇంకా కొందరు అడుగుతున్నారు పంపిస్తారా లేదా మోసమా అని. మోసం ఏం లేదండి. నా వీడియోస్ అయితే దాదాపు సిక్స్ మంత్ నుంచి ఉన్నాయండి, తక్కువ లేవు. మోసం అనేది లేదండి. ఆన్లైన్లో కొన్ని మోసాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు అనడం కరెక్టే, కానీ మోసం అయితే ఏం లేదండి. నేను తీసుకున్న వాళ్ళ రివ్యూస్ కూడా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను అండ్ ఫొటోస్ కూడా కమ్యూనిటీలో అప్లోడ్ చేస్తున్నానండి. అవైనా చూసి తీసుకోవచ్చు, మీకు ఎలాంటి డౌట్ లేదు. వన్ వీక్లో మీకైతే పార్సల్ వస్తుంది. లేట్ లేట్ అయితే కొంచెం ఒక టెన్ డేస్ పడుతుంది, ఎక్కువ పడుతుందండి. అది మన చేతిలో ఉండదు. ఖచ్చితంగా వన్ వీక్ అయితే పడుతుంది. ఇక కొందరు లేట్ చేస్తే అది మనం ఏం చేయలేమండి. మీరు ఏ రోజు అయితే బుక్ చేసుకుంటారో అదే రోజు డిస్పాచ్ అయితే అవుతాయి పార్సల్స్. మీరు ఈవినింగ్ బుక్ చే బుక్ చేసుకుంటే మార్నింగ్ డిస్పాచ్ చేస్తామండి. ఫైవ్ ఫిఫ్టీ అండి ప్రైస్ వచ్చేసి, all over India free shipping. Next ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి, ఓకేనా? Five fifty free shipping all over India. Next six ఫిఫ్టీలో ఈ శారీ ఉందండి. ఇది కూడా చాలా బాగుంది, ఫుల్ ట్రెండ్ అవుతుంది మనకు గ్యాప్ బార్డర్ మోడల్లో. ఇలా వస్తుంది లుక్ వైజ్, చాలా బాగుంది. ఇలా వస్తుందండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. గ్రాండ్ లుక్ని అయితే ఇస్తాయండి శారీస్. మీరు ఈరోజు చూపించిన కలెక్షన్లో అన్ని బార్డర్స్ కలర్ కాంబినేషన్లు చాలా బాగున్నాయి కాబట్టి మీరు ఏ శారీ తీసుకున్నా బాగుంటుంది. ఇలా వస్తుంది, పికాక్ డిజైన్ వస్తుంది పైన కింద, అండ్ మిడిల్లో ఇలా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీలో ఇలా సెల్ఫ్ డిజైన్ ఉంది చూడండి. ఇలా కలంకారీ డిజైన్లో సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి బార్డర్ కలర్లో బ్లౌజ్, బ్లౌజ్లో కూడా ఇలా సెల్ఫ్ డిజైన్ ఉంది. ఇలా వస్తుంది. సిక్స్ ఫిఫ్టీ అండి ఈ శారీ ప్రైస్ కూడా, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంటుంది, చాలా బాగుంది. అన్ని నైస్గా ఉన్నాయండి పళ్ళులు కూడా. ఇలా వస్తుంది లుక్ వైజ్ అయితే. గ్రీన్ అండి, కొంచెం ప్యారెట్ గ్రీన్లో ఉంటుంది. పై బార్డర్ కూడా చాలా బాగుందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్. మంచి క్వాలిటీ శారీస్ అండి, క్వాలిటీలో డౌట్ లేదండి. ఇలా వస్తుంది.
బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. మంచి ప్యారెట్ గ్రీన్కి పింక్ అండి. ఈ కలర్ అయితే ఇక వేరే లెవెల్ ఉంటుంది మనకు. శారీ అయితే ఏ కలర్ వాళ్ళకైనా సూట్ అయిద్దండి ఇలాంటి కలర్స్. హ్యాండ్స్కి వచ్చి ఇలా వస్తుంది. ఇలా ప్లేన్ ఇచ్చారు మిడిల్లో. మీరు ఏదైనా కొంచెం డిజైన్ సెట్ చేసుకుంటే మాత్రం హైలైట్ ఉంటుందండి శారీ. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ అండి, free shipping all over India. అప్పుడే అయిపోయినాయా, ఇదే రోజు వీడియో పెట్టిర్రు అంటురండి. కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు ఏ శారీ నచ్చినా ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. Eight one six nine zero four zero two five జీరోకి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ ఉంది అన్న తర్వాత ఇదే నెంబర్కి అయితే పేమెంట్ ఉంటుందండి, మర్చిపోవద్దు. ఓకేనా? Thank you అండి, బాయ్.